అదే తింటాం మనం. So this is yoga, this is yoga. జీవితంలో, నిత్య జీవితంలో ప్రతి క్షణము, ప్రతి చోట, ప్రతి సందర్భంలోనూ మనం యోగా చేయవచ్చు. ఎనభై ఏళ్ళు మీరు కదలలేరు. మీరు ఒకసారి చెప్పండి, ఏం కదిలించలేరు, పడుకోనే చెయ్యి ఊపమనండి, కాలు ఊపమనండి, ఒక నెల తర్వాత చూడండి వాళ్ళు ఎంత చేంజ్ వస్తుంది. చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న మైండ్ మైండ్ స్ట్రాంగ్గా ఉండి నేను యోగా చేస్తున్నాననే ఫీలింగ్తో చేయడం స్టార్ట్ చేయమనండి. You can see the miracles. This is the actual meaning of yoga. శరీరాన్ని, మన ఆత్మని, మన మేధస్సుని, ఈ మూడింటిని ఎప్పుడైతే మనం ఏకీకృతం చేయగలిగినామో నిత్య జీవితంలో ప్రతి పనిలోనూ, అదే అసలైన యోగా. సో నా ఈ ఈరోజు మీ అందరితోనూ కలిసి మాట్లాడే అద్భుతమైన అవకాశం వచ్చింది. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. నా నంబర్ యుగంధర్ సార్ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా కానీ పేరెంటింగ్ మీద, అమ్మాయిలకి ఇట్లాంటి ఎటువంటిదైనా మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం. ఎక్కడైనా ఒక పది మంది కలిసిన పిల్లల్లో కానీ మెమరీ టిప్స్ కానీ, నేను జనరల్గా గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ వెళ్తుంటానండి. ఇలాంటి అవకాశం ఇది ఇది అవసరం, ఇది చాలా అవసరం. పిల్లలకి మనం నేర్పించడం లేదు, పిల్లల్ని మనం బ్లేమ్ చేయకూడదు. మనం ఏం నేర్పిస్తామో మనం అదే పొందుతాం, రైట్? వాళ్ళు నేర్చుకోగలగాల, చేయాలంటే మనం ఆకట్టుకునే రకంగా కూడా చెప్పాలేమో కదా. నేర్చుకుందాం, నేర్చుకుందాం, మన పిల్లలకి నేర్చుకుందాం. మన సంస్కృతి మన దేశంలో నుంచి వెళ్ళిపోకుండా మనం కాపాడుకుందాం. ఇది మన అందరి బాధ్యత. ఈ యొక్క అంశాన్ని మీరు అందరూ గమనిస్తారని, ఆచరిస్తారని ఆశిస్తానండి. నమస్కారం.